రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ దగ్గర కుచరకల్ అనే గ్రామంలో హరీష్ రెడ్డి అనే రైతుకు సర్వే చేసిన పొలం అండి. ఈ పొలం మొత్తం నాలుగు ఎకరాల పొలం అండి. ఈ నాలుగు ఎకరాల పొలంలో తనకు ఇక్కడ కేవలం రెండు వందల ఫీట్ల లోపలే ఇప్పుడు రెండించుల దాకా నీరు ఇచ్చామండి. ఆ రైతు మేము పొలంకి వెళ్ళినప్పుడు ఎంట్రన్స్లోనే ఒక పశువుల దొడ్డి ఉందండి. ఆ పశువుల దొడ్డి దగ్గరనే తనకు పాయింట్ కావాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఉండే కండిషన్స్, ఒకవేళ నీళ్ళు పడినా కూడా ఎండాకాలం ఉండే అవకాశం ఉండే హైడ్రాలజికల్ కండిషన్స్, జియోలాజికల్ కండిషన్స్ ఇలాంటివి ఏమీ లేని కారణంగా మనకు అక్కడ రీఛార్జ్ అయ్యే ఫెసిలిటీ లేని కారణంగా మేము అక్కడ చూడకుండా వేరే ప్రాంతాలలో చూసిచ్చామండి. చూడండి రైతులారా, ఎప్పుడన్నా కానీ geologist సర్వేకి వచ్చినప్పుడు మీరు కేవలం మీ పొలం చూపించి మాకు ఎక్కడైతే ఎండాకాలం బోర్లు తగ్గకుండా ఉండే అవకాశాలు ఉండవు చూపించమని అడగడం మంచిదండి. అలా కాకుండా పర్టికులర్గా మాకు ఏరియాలో కావాలని అడిగితే ఏమైందంటే అక్కడ ఒకవేళ బోరు అన్నా కూడా ఎండాకాలం తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతులారా, నా విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా geologist వచ్చినప్పుడు వాళ్ళకు అనుకూలంగా అక్కడ ఉండే కండిషన్స్ ప్రకారం పాయింట్లు ఇస్తారు. కాబట్టి వాళ్ళు చెప్పిన మాట విని వాళ్ళు ఎక్కడైతే రికమెండ్ చేస్తే అక్కడ బోర్ వేసుకోండి. చూడండి, ఈ రైతుకు నేను వాళ్ళు చెప్పిన మాట వినకుండా నా కండిషన్స్ ప్రకారం నేను ఇవ్వడం జరిగింది. ఈ బోరు ఖచ్చితంగా ఎండాకాలం వచ్చినా తగ్గే అవకాశాలు ఉండవండి. Thank you. సరిపోతాయి కదరా?